ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య జరిగిన సెమీఫైనల్ మ్యాచ్లో ఆస్ట్రేలియాపై టీమిండియా నాలుగు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. అయితే అనంతరం టీమిండియాపై కీలక వ్యాఖ్యలు చేసిన ఆస్ట్రేలియా స్టార్ ఆల్రౌండర్ అయిన గ్లెన్ మ్యాక్స్వెల్. ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టమని గ్లెన్ మ్యాక్స్వెల్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. ఎందుకంటే టీమిండియా ఆటగాళ్లు బ్యాటింగ్లోనూ, బౌలింగ్లోనూ అటు ఫీల్డింగ్లోనూ చాలా అద్భుతంగా రాణించారని అన్నాడు. నిన్న జరిగిన సెమీఫైనల్ మ్యాచ్లో మా ఓటమికి కారణం విరాట్ కోహ్లీ అని అన్నాడు. అతని కనుక క్యాచ్ పట్టి ఉంటే మాత్రం ఈజీగా గెలిచే వాళ్ళమని అన్నాడు. దీంతో ఓటమి చెందాల్సి వచ్చిందని గ్లెన్ మ్యాక్స్వెల్ పేర్కొన్నాడు. అనంతరం విరాట్ కోహ్లీ లాంటి ప్లేయర్ జట్టులో ఉంటే మాత్రం ఆ జట్టుకు తిరుగుండదని విరాట్ కోహ్లీ బ్యాటింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు. ఇప్పుడున్న టీమిండియా ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టమని అన్నాడు. ఎందుకంటే టీమిండియా ఆటగాళ్లు బ్యాటింగ్లోనూ, బౌలింగ్లోనూ అటు ఫీల్డింగ్లోనూ చాలా అద్భుతంగా రాణిస్తున్నారు కాబట్టి టీమిండియాను ఓడించడం చాలా కష్టమని గ్లెన్ మ్యాక్స్వెల్ పేర్కొన్నాడు. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించాడు స్టార్ ఆల్రౌండర్ అయిన గ్లెన్ మ్యాక్స్వెల్.